అందరికీ నమస్కారము. ప్రేమతో చేరవ పదమూడవ భాగము. చారి వాళ్ళ బామ్మ తాతయ్య కొన్ని రోజులు తేజ వాళ్ళ ఇంట్లో ఉంటామని అడుగుతారు. ఆ రోజు రాత్రి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాలకి కూర్చుంటారు. సంధ్య వీణ వడ్డిద్దామని నిల్చుంటారు. వదిన మీరు కూడా కూర్చోండి, చందు వడ్డిస్తాడులే చెప్తాడు తేజ. పర్లేదులే తేజ, నేను వడ్డిస్తాను, సంధ్య నువ్వు వెళ్ళి కూర్చో అని సంధ్యని తేజ పక్కన కూర్చోబెడుతుంది. తేజకి సంధ్యకి ప్లేట్స్ పెట్టి వడ్డించబోతుంది వీణ. వీణ అలా కాదు, వీళ్ళిద్దరికీ ఒకే ప్లేట్లో పెట్టాలి, ఇద్దరికీ వేరే వేరేగా కాదు చెప్తుంది బామ్మ. అవును కదా బామ్మ, మర్చిపోయాను అని ఒక ప్లేట్ తీసి ఇద్దరికీ ఒకే ప్లేట్లో వడ్డిస్తుంది. ఇదిగో మనవడా, ముందు నువ్వు ఆ స్వీట్ తీసి అమ్మాయికి తినిపించు చెప్పారు తాతయ్య. తేజ మొహమాటంగా తీసి సంధ్య నోటి దగ్గరికి చేయి తీసుకొస్తాడు. సంధ్య సిగ్గుపడుతూ తింటుంది. ఇప్పుడు నువ్వు పెట్టు తల్లి అంది బామ్మ. సంధ్య కూడా స్వీట్ తీసి తేజకి తినిపిస్తుంది. అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ తినిపించుకుంటారు. వాళ్ళని అలా చూసి నవ్వుకుంటూ తాతయ్య బామ్మ కూడా ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోతారు. వీణ కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక తర్వాత తినొచ్చులే అని వెళ్ళిపోతుంది. ఆదికి తినబుద్ధి కాక రోజు లాగానే ప్లేట్ అలాగే వదిలేసి వెళ్ళి చేయి కడుక్కొని రూమ్కి వెళ్ళిపోతాడు. టింగ్ టింగ్ అంటూ టైం తొమ్మిది గంటలు కొడుతుంది. ఆ సౌండ్కి తేజ సంధ్య తేరుకొని ఒకరినొకరు ఇబ్బందిగా చూసుకుంటూ ఫాస్ట్గా చేతులు కడుక్కొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. గదిలో తేజ, రే తేజ ఏమైందిరా నీకు? తాతయ్య బామ్మ పెట్టమన్నారే అనుకో, మరీ అంతలా తన కళ్ళల్లో చూస్తూ ట్రాన్స్లో నుండిపోతావా? కొంచెమైనా బుద్ధుందా నీకు? సంధ్య ఇప్పుడు ఏమనుకుంటుందో ఏమో అని తనను తాను తిట్టుకుంటుంటాడు. సంధ్య రూమ్లో, ఒసే ఏమైంది నీకు అలా చేశావు? చుట్టూ ఉన్న వాళ్ళని ప్రపంచాన్ని కూడా మర్చిపోయి తన కళ్ళల్లో అలా చూస్తూ ఉండిపోయావేంటి అనుకుంది సంధ్య తనని తానే. సంధ్య తేజ వెళ్ళిపోయారు అని చూసి వీణ డిన్నర్ చేయటానికి టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఆది తినకుండా వదిలేసిన ప్లేట్ చూసి బాధపడుతుంది. వెళ్ళి ఆ ప్లేట్ తీసుకొని ఆది కలిపి వదిలేసిన అన్నం తీసుకొని తను తింటుంది కళ్ళ నిండా నీళ్లతో. తర్వాత కిచెన్లోకి వెళ్ళి అందరికీ పాలు కలిపి పంపిస్తుంది. చందు ఈ గ్లాస్ ఆదిగారికి ఇచ్చిరా అంది. అన్నకా? అన్న తాగేది ఇది కాదమ్మా, అది వేరే ఉందిలే. వేరేదా? ఏంటది అడిగింది సంధ్య. చందు తటపటాయిస్తాడు చెప్పటానికి. చెప్పు చందు, ఏం తాగుతారు ఆదిగారు? చందు రెండమ్మా చూపిస్తాను అని ఆది రూమ్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఆది బీర్ బాటిల్ చేతిలో పట్టుకొని కూర్చొని ఉంటాడు. వీణ కోపంగా చూస్తుంది. ఈ రోజే కాదమ్మా, ఆది అన్న డైలీ నైట్ ఇదే పనిలో ఉంటారు, ఎంత తాగుతారో ఆయనకే తెలీదు చెప్తాడు చందు. చందు అని గట్టిగా అరిచి, మార్నింగ్ వ్రతంలో కూర్చొని పూజ చేసి నైట్ ఇలాంటి పనులు చేస్తే ఎవరికి మంచిది కాదు, ముఖ్యంగా ఈ ఇంటికి అని చెప్పి ఆయనకి అని కోపంగా అరిచి వెళ్ళిపోతుంది వీణ. ఆ మాటలు విన్న ఆది బాటిల్ పక్కన పడేసి అలాగే నేల మీద పడుకొని నిద్రపోతాడు.
చందు ఆశ్చర్యంగా చూస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత వీణ పడుకోవటానికి సంధ్య ఉన్న రూమ్ దగ్గరికి వస్తుంది. ఏంటక్కా భోజనం చేశావా? హా చేశాను సంధ్య. నేను చూసాలే అక్క నువ్వు చేయటం అంటుంది సంధ్య. ఆ మాటకి వీణ తత్తరపడిపోయి ఏ ఏం ఏం చూసావు సంధ్య అంటుంది. అదే అక్క నువ్వు మీ ఆయన. ఆ మాటకి వీణ సంధ్య వైపు సీరియస్గా చూస్తుంది. ఆ అదే అక్క ఆదిగారు తిని వదిలేసిన ప్లేట్లో తినటం నేను చూశాను. అది అది నేను ఆయన వదిలేశారు అని తినలేదు. ఫుడ్ వేస్ట్ కా చేయకూడదు అని తిన్నాను అని కవర్ చేసుకుంటుంది వీణ. అవునా అక్క సర్లే ఏదైతే ఏం పూజ ఫలం దక్కిందిగా దేవుడు ఆశీస్సులు ఉంటాయి మీకు ఎప్పుడు. పూజ ఫలం ఏంటి సంధ్య అడిగింది వీణ అర్థం కాక. భార్య భర్త ఒకే ప్లేట్లో తినాలి అని మాతో తినిపించారు వేస్ట్ చేయకూడదు అని నువ్వు తిన్నా రెండు ఒకటే కదా ఆ మాట అన్నాను. నాకు నిద్రొస్తుంది గుడ్ నైట్ అని పడుకుంటుంది వీణ. ఇంకా ఎక్కువసేపు మాట్లాడితే సంధ్య ఇంకా ఏమంటుందో అని. సంధ్య కూడా నవ్వుకొని గుడ్ నైట్ చెప్పి పడుకుంది. విశాల్ ఇంట్లో భోజనం తీసుకొని జాను రూమ్కి వెళ్తాడు విశాల్. బావా నీకెందుకు శ్రమ నేను వచ్చేదాన్ని కదా ఇప్పుడు అంతా బానే ఉంది కదా అంది జాను. నీకోసం చేయటం శ్రమ కాదు జాను. అది నా బాధ్యత. ఒకసారి భోజనం తెస్తే అలసిపోనులే నేను. ఇదిగో ఆ పట్టు అని అన్నం కలిపి తినిపించాడు విశాల్. జాను సంతోషంగా తింది. తాను కూడా ముద్దలు కలిపి విశాల్కి తినిపించింది. డోర్ దగ్గర నిలుచొని ఇదంతా చూసిన నారాయణ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. వీణ ఆది మీద ప్రేమ ఉన్నా కోపంతో ఆ ప్రేమని బయట పడనివ్వదు. విశాల్ జానుని ప్రేమగా చూసుకోవటం చూసి సంతోషపడతాడు నారాయణ. మరుసటి రోజు విశాల్ జాను ఇంట్లో, జాను విశాల్కి, తేజ ఇంట్లో తేజ సంధ్యకి ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్ చేస్తారు పెద్దవాళ్ళు. తేజ ఇంట్లో వీణ తేజని సంధ్యని తీసుకొని రా బయట లాన్లోకి. వీణ సరే బామ్మ అని వాళ్ళని పిలుచుకొని వస్తుంది. బయట లాన్లో పెద్ద పెద్ద గంగాళాల్లో పసుపు గంధం కలిపిన నీళ్లు నింపి ఉంటాయి. ఇంకొన్నిట్లో పూలు వేసి ఉంటాయి. మధ్యలో ఒక చోట రెండు చైర్స్ వేసి రెడీ చేసి ఉంటుంది. సంధ్య తేజని తీసుకొని వచ్చి ఆ చైర్లో కూర్చోబెడతారు. అప్పటికే అక్కడ చాలామంది జంటలు ఉంటారు. బామ్మగారు చెప్పటంతో సంధ్య తేజ ఆ నీళ్లు ఒకరి మీద ఒకరు పోసుకుంటారు. మిగతా జంటలు కూడా వసంతం ఆడటం స్టార్ట్ చేస్తారు. ఒకరి వెంట ఒకరు పడుతూ పోటీపడి ఆడుతూ ఉంటారు. తేజ సంధ్య స్లోగా ఒకరి మీద ఒకరు పోసుకుంటూ ఉంటారు. మనవడా ఏంటిది ఇలా కాదు చేసేది నేను చూపిస్తే చూడు అని తాతయ్య గారు ఆ వాటర్ బామ్మ మీద పోస్తారు. బామ్మగారు కూడా నా మీదే పోస్తారా అంటూ తాతయ్య మీద పోస్తారు. ఇదిగో ఇలా పోటాపోటీగా ఆడాలి చూద్దాం ఎవరు గెలుస్తారు అంటారు తాతయ్య. పోటీ అనేసరికి సంధ్య తేజ కూడా ఉత్సాహంగా ఒకరి మీద ఒకరు పోసుకుంటూ అంతా ఒకరి వెంట ఒకరు పడుతూ ఆడుకుంటూ ఉంటారు. వీణ సంధ్య మాత్రం మాకేం సంబంధం లేదు అన్నట్లుగా జరిగేది చూస్తూ ఉంటారు. బామ్మగారు తాత గారికి సైగ చేసి వాళ్ళని చూడండి అని తాతగారు నేను చూసుకుంటాను అన్నట్లు సైగ చేస్తారు. వీణ ఆది గురించి తేజ బామ్మ తాతయ్యలకు చెప్పి హెల్ప్ చేయమని అడుగుతాడు.
ఒక జంటని కలపాలి అని వచ్చిన బామ్మ తాతయ్యలకి ఇంకో జంటని కూడా కలపాల్సి వస్తుందని నవ్వుకుంటారు. ఏంటి ఆది చూస్తున్నావ్, నువ్వు వెళ్ళి కూడా ఆడొచ్చు కదా. వద్దులేండి తాతయ్య, మా మధ్య ఇలాంటి ఆటలకి సంతోషాలకి అవకాశం లేదు అంటాడు బాధగా. ప్రయత్నం చేస్తేనే కదా ఆది తెలిసేది, వెళ్ళు వెళ్ళి ప్రయత్నించి చూడు అని అంటారు తాతగారు, ఎంకరేజ్ చేస్తారు. వీణ నువ్వంటే ఇలాగే ఉన్నావు, వెళ్ళు మీ ఆయనతో కాసేపు సరదాగా గడపొచ్చు కదా. వీణ పేలవంగా నవ్వుతుంది. చూడు తల్లి, తప్పులు చేయటం సహజం, కానీ అదే మనసులో ఉంచుకొని ఇలా ఎంతకాలం దూరంగా ఉంటారు? నీ కొడుక్కి తండ్రి ప్రేమ కావాలి కదా. రేపు వాడు పెద్దయ్యాక ఇదే ప్రశ్న నిన్ను అడిగితే ఏం చేస్తావు? వీణ ఆలోచనలో పడుతుంది. ఈలోపు తాతగారి ఎంకరేజ్మెంట్తో ఆది వాటర్ తెచ్చి వీణ మీద పోస్తాడు. ఇది చూసి పక్కనే చైర్లో కూర్చొని ఉన్న బాబు సంతోషంతో క్లాప్స్ కొడుతూ కేరింతలు కొడతాడు. వాడిని అంత సంతోషంగా చూడటంతో వీణ కూడా ఏమీ అనకుండా ఆదితో వసంతమా ఒకరి వెనుక ఒకరు పడుతూ వెళ్ళిన తేజ సంధ్య అలా పరిగెడుతూ అందరికీ దూరంగా వచ్చేస్తారు. ముందు సంధ్య పరిగెడుతూ ఉంటే వెనుక తేజ తనని పట్టుకోవడానికి పరిగెడతాడు. హేయ్ సంధ్య ఆగు, నోవే సూర్య, నువ్వే పట్టుకో చూద్దాం. అలా పరిగెడుతూ సంధ్య కింద పడిపోతుంది. తేజ వెనకే ఉండటంతో తనని పడిపోకుండా పట్టుకుంటాడు. ఇద్దరి కళ్ళు లాక్ అయిపోతాయి. ప్రపంచాన్ని మరిచి ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. కాసేపటికి తేరుకొని సరిగా నిల్చుంటారు. ఇద్దరు ఒకేసారి సారీ సారీ అని చెప్ ఒకరికొకరు చెప్పుకుంటారు. సంధ్య సిగ్గుతో అటువైపు తిరుగుతుంది. తెల్లని చీరలో తడిచి ముద్దయిన సంధ్యని అలా చూస్తూ ఉంటే తేజ మనసు గతి తప్పుతుంది. అప్రమత్తంగా తేజ అడుగులు సంధ్య వైపు కదులుతున్నాయి. సంధ్య సడన్గా వెనక్కి తిరుగుతుంది. తేజ కంగారు పడుతూ అక్కడే ఆగిపోతాడు. పూర్తిగా తడిచిపోయిన వైట్ కుర్తా పైజామాతో ఉన్న తేజని అలా చూస్తూ ఉంటే సంధ్యకి ఇంకా సిగ్గుగా అనిపించి అక్కడి నుంచి పరిగెడుతుంది. బాబోయ్ ఏంటిది ఇలా ఉంది, రే తేజ కంట్రోల్ రా కంట్రోల్ అని అనుకుంటూ తేజ కూడా సంధ్య వెనకే వెళ్తాడు. వసంతోత్సవం అయిపోవటంతో అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అవుతారు. సంధ్యని అందంగా రెడీ చేసి తీసుకొస్తుంది వీణ. వైట్ సారీలో తలలో పూలు అందంగా రెడీ అయిన సంధ్యని చూసి తేజ అలా ఫ్రీజ్ అయిపోతాడు. తేజ సంధ్యని కూర్చోబెట్టి బంతిలాట ఆడిస్తారు. కాసేపు తర్వాత సంధ్య వేలికి తమలపాకుతో చిలకలు చుట్టి తేజకి తినిపించమంటారు. ఒకరినొకరు స్వీట్స్ తినిపించుకుంటారు. ఇవన్నీ చేస్తూ ఉంటే సంధ్య తేజలకు మనసులో ఏదో తెలియని ఫీలింగ్. తర్వాత అక్కడున్న ముత్తైదువులకి సంధ్యతో తాంబూలం ఇప్పిస్తారు. అందరూ తేజ సంధ్యలని పిల్లా పాపలతో కలకాలం సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తారు. తర్వాత భోజనాలు చేసి ఎవరి ఇళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆది తాతగారు తీసుకెళ్ళి తేజని అందంగా డెకరేట్ చేసి ఉన్న ఫస్ట్ నైట్ రూమ్లో వదిలిపెడతారు. చూడు తేజ బాబు, మీ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో మాకు తెలుసు. కానీ మీ ఇద్దరికి రాసిపెట్టి ఉంది కాబట్టే కదా మీ పెళ్ళి జరిగింది. మనసులో ఎటువంటి పిచ్చి ఆలోచనలు అనుమానాలు పెట్టుకోకుండా మనసు విప్పి మాట్లాడుకొని కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి అని చెప్తారు తాతగారు.
మొదలు పెట్టొచ్చు తాతయ్య. కానీ అవతల వ్యక్తి మనసుకి మనం దగ్గర అవ్వగలిగినప్పుడే కదా. సంధ్య మనసులో నాకు చోటు లేదు, ఇస్తుంది అన్న ఆశ లేదు. ఆ టైములో తను అందరి ముందు ఏడుస్తూ ఉంటే చూడలేక తాళి కట్టాను కానీ తనని నా సొంతం చేసుకోవాలని కాదు అనుకున్నాడు తేజ మనసులో. పైకి మాత్రం సరే తాతయ్య ప్రయత్నిస్తాను అన్నాడు.